హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే మార్నింగ్ తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు బ్రదర్. చాలామంది కామెంట్లో కూడా నెల్లూరు జిల్లా అంటున్నారన్న, ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలోనే ఉండింది. మనకి కొత్తగా ఇప్పుడు తిరుపతి జిల్లాకైతే మార్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ వారం ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 2 నెలలు 3 నెలలు 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు మనకి ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి ఏజ్ అనేది మాట్లాడదాం, తర్వాత రేట్ అనేది అడగదాం అన్న వాళ్ళని. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ 2 నెలలు అలా ఉంటాయి బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఈ పక్కుండే పిల్లలు మనకి 2 మంత్స్, ఈ మధ్యలో వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి, ఆ లాస్ట్లో కూడా మనకి 2 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇటు యావరేజ్ లైవ్ వెయిట్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి, నేను యావరేజ్ లైవ్ వెయిట్ అంటే ఒక్క పిల్ల గురించనే చెప్తున్నా బ్రదర్. మనకి లైవ్ వెయిట్ ఒక్క పిల్ల గురించనే చెప్తా. ఒక లైవ్ వెయిట్ వచ్చి మనకి 10-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఒక పిల్ల వచ్చేసి ఒక్కొక్క పిల్ల 10-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి 10 కిలోల లోపల వస్తాయి బ్రదర్, 8-9 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ పెద్ద పిల్లలు అనేది మనకి 12-11 కిలోలు వస్తాయి. యావరేజ్ మీద మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మళ్ళీ మాట్లాడదాం అన్న, ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారని నేను చెప్తాను. జత అంటే 2 పిల్లలు బ్రదర్, మనకి జత అనేది 2 పిల్లలు. లైవ్ వెయిట్ అన్నప్పుడు నేను ఒక్క పిల్ల గురించే చెప్తున్నాను. చాలామంది కామెంట్లో అడుగుతున్నారు అన్న లైవ్ వెయిట్ అంటే ఎన్ని పిల్లలు అంటున్నారు. ఒక పిల్ల గురించే లైవ్ వెయిట్ చెప్తున్నా. మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అంటే చిన్న పెద్ద అన్ని యావరేజ్ లైవ్ వెయిట్ అయితే చెప్తాను. లేదు ఒక్కొక్క పిల్ల అంటే మనకి లాస్ట్లో కనిపించే పిల్ల అయితే మనకి 10 కిలోల లోపల వస్తుంది బ్రదర్. లైవ్ వెయిట్ అనేది 10 కిలోల లోపల వస్తుంది, 9-8 కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. మధ్యలో పిల్లలు వచ్చేసి మనకి 11-12 కిలోలు అనేది వస్తాయి బ్రదర్. ఈ 3 మంత్స్ పిల్లలు అనేది 11-12 కిలోలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో అడగదాం. మనే కదన్నా అన్నయ్య? ఓకే సరే. ఎన్ని పిల్లలు అన్న మొత్తం ఇవి మనకి?
సార్ 29 పిల్లలు సార్.
29 పిల్లలు అన్న. ఇవి మనకి వీటి ఏజ్ ఎంత ఉంటుంది?
Age 3.5 months sir.
3, 2 కూడా ఉన్నాయి.
ఆహా, 3, 3 2.5, 3.5 అంతే. 3 లేవు.
అంతే. Okay okay. ఈ జత ఓకే.
3 బిలో లేవు.
ఈ జత ప్రైజ్ ఎంత చెప్తున్నా?
సార్ 12,500 చెప్తున్నారు, 11,000 కడుతున్నారు సార్.
12,500 చెప్తున్నావు, 11,000కి అయితే అడుగుతున్నారు. మొత్తం ఎన్ని పిల్లలు?
29 పిల్లలు సార్.
29 పిల్లలు. ఓకే. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి బ్యాచ్ 29 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ 12,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం మనం. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి. ఆ లాస్ట్లో వచ్చేసి మనకి ఈ లాస్ట్లో వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ లాస్ట్లో వచ్చేసి మనకి 2 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి 2 నెలలు, అవి వచ్చేసి 3 నెలలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు కూడా తెలిసి యావరేజ్ 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు. అన్న వాళ్ళని అయితే అడుగుదాం. మన అన్న వాళ్ళేనా? వస్తున్నా బాబాయ్, వస్తున్నా వస్తున్నా. నాకు రేట్ చెప్తావా? ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
11.5 చెప్తారన్నా.
ఓకే, మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు?
మొత్తం 21 పిల్ల.
21 పిల్ల. జత 11,500 చెప్తున్నా.
11.5 చెప్తున్నా.
ఓకే ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 21 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 11,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే మన బాబాయ్ ఉన్నారు. బాబాయ్ దగ్గర ఉన్న పిల్లలు కూడా మీకు చూపిస్తాను. ఈ పిల్లలు చూపించిన తర్వాత రేట్ అనేది అడుగుతాను. ఒక్క నిమిషం బాబాయ్, మళ్ళీ మాట్లాడదాం. ఏమయ్యా నిన్ను కూడా తీస్తా, ఒక్క నిమిషం.
నన్ను కూడా పెట్టు, నా నెంబర్ పెట్టు, నన్ను వాట్సాప్లో పెట్టు.
నీ నిలబడు, ఒక్క నిమిషం. వాట్సాప్లో పెడతాను, ఒక్కరోజు తిట్టను పెడతా, దళారని పెడతా, నీ నెంబర్ చెప్తా.
నా నెంబర్ పెట్టాలా, దళారుని పెట్టు.
ఒక్క నిమిషం, పిల్లలు తీసుకున్నాక బాబాయ్తో మాట్లాడతా, నిన్ను కూడా పెడతా.
పెట్టు, పెట్టు, పెట్టు.
ఇవి వచ్చేసి మన ఒక్క నిమిషం.
సేవూరు పెట్టు.
ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 2 మంత్స్ ఉన్నాయి బ్రదర్.
మాకు అట్టనా పెట్టి లైక్ కొట్టు, బాగా లైక్ కొట్టు పిల్లలకి.
ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్తా. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి యావరేజ్ మీద. ఒకసారి బాబాయ్తో మాట్లాడదాం. బాబాయ్, ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్?
ఉండే 50 పిల్లలు దాకా ఉండే. ఇవాళ ఎవరు కొనలా లేదు.
50. ఈరోజు మార్కెట్ లేదంటావు.
11 ఏళ్ళకి అడిగారు.
జత 11,000 అడుగుతున్నారు.
అడిగితే నేను ఈలా అయిపోయినాయి.
అదే
అవునులే, ఈరోజు మార్కెట్ అయితే మనకు లేదు. పిల్లలు అయితే 50 పిల్లలు తెచ్చారు.
తెచ్చా.
ఓకే ఓకే, జత వచ్చేసి మనకి జత ఎంత చెప్తున్నావు బాయ్ మామూలుగా?
నేను జత 11.5 చెప్పా.
11,500 చెప్పావు, వాళ్ళు 10.5 11,000కు అడుగుతున్నారు.
11 లోపల చెప్పారు.
11 లోపల అడుగుతున్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకు మొత్తం 50 పిల్లలు తెచ్చినారు. బండిలో కూడా దింపలేదంట. ఇవి జత ప్రైజు 11,500గా చెప్పారు. చెప్పిన 11,000 లోపల అడుగుతున్నారు అని అంటున్నారు. ఈరోజు మార్కెట్ చాలా వరకు ఈ పిల్లలు అనేది ఆగున్నాయి, కనిపించే బ్యాచ్లు ఉన్నాయి. అవి కూడా మీకు రేట్లు ఎలా ఉన్నాయని చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇంకా వచ్చేసి వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అలా ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ చూపించే ముందు ఇక్కడ వేరే వాళ్ళు బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. 2 నెలలు 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు మనకి ఒక్క పిల్ల వచ్చి మనకి లైవ్ వెయిట్ 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 2 నెలలు 3 నెలల పిల్లలు. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అదే 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఇతనితో మాట్లాడదు, ఇతను రైతు, ఇతనితో మాట్లాడిస్తాను. బాబాయ్, ఎన్ని పిల్లలు మొత్తం?
మ్యాథ్ తినబోయి
మొత్తం ఎన్ని పిల్లలు అంటున్నా?
20 పిల్లలా? ఏం చెప్తున్నావు జత? 12,000 జత, 12,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు బాబాయ్? 20 పిల్లలా? ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 20 పిల్లలు. జత ప్రైజు 12,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా 1000-1500 డిఫరెంట్ అయితే ఉంటుంది. కాబట్టి వచ్చినప్పుడు ఏంటంటే మీరు వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ ఉండదు, ఖచ్చితంగా బేరం చేసుకుని ఉంటే 1000, 1500, 2000 కూడా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్లు అయితే చూపిస్తా. ఈరోజు కొనుగోలు పెద్దగా జరిగినట్టయితే లేదు, చాలా వరకు అయితే కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. కొంతమంది రేట్లు చెప్తారు, కొంతమంది రేట్లు చెప్పారు. ఆ రేట్లు చెప్పే వాళ్ళు చూపిస్తానన్నా. మిగతాయి మనకు కొన్ని పిల్లలు అయితే పెద్దగా కనిపించలేదు. ఒకసారి అక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి.
ఇచ్చే రోజుకొచ్చి 400 పిల్లలు ఇప్పిస్తా.
ఓకే ఓకే, ఈరోజు కొనుగోలు ఏం జరిగినట్లేదే,
ఎక్సలెంట్గా నేను చెప్పేది నేను. కొనుగోలు ఇంకా మార్కెట్ ఇయ్యాల డల్లు.
డల్లు.
5,000 కాడి నుంచి 11,000 జత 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 వచ్చి 10,000 కాడి నుంచి, 10,000 కాడి నుంచి కూడా వ్యాపారం జరిగింది ఈరోజు.
పిల్ల 5,000, పిల్ల 5,000, పిల్ల అదే కదా నేను అనేది జత. ఓకే ఓకే,
దాన్ని బట్టి నా నెంబర్ కన్ఫర్మ్ చేసుకోమను.
చెప్పాను.
కన్ఫర్మ్ చేసుకొని నాకు కాల్ కొడితే నేను తీస్తా. రోజుకొచ్చి 600 పిల్లలు ఇప్పిస్తుండా. అదే నా నెంబర్కి ఓకే చెయ్యి.
ఓకే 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 ఓకే, నీ నెంబర్ చెప్పినాను. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత చూపిస్తా. ఇవి కూడా వచ్చేసి మనకి 3 months 2. ఏం బాబాయ్ బాగున్నావా? ఇవి వచ్చేసి మనకి 2 months 3 months రెండు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చెప్తాను బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు బాబాయ్ నడదు. బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం?
ఇవి 25 పిల్లలు.
25 పిల్లలు. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
12,500.
12,500 చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు.
వస్తే బేరం వస్తే బేరంలో 10 రూపాయలు అటు ఇటు చేస్తాం.
అదే అది వచ్చిన తర్వాత ఎన్ని పిల్లలు అన్నా?
అవును.
25.
25 పిల్లలు. ఓకే బ్రదర్, ఈ కట్ట అనేది మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఈ కట్ట టోటల్ వచ్చేసి 25 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 12,500గా చెప్పారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, అవతల ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా అన్న వాళ్ళు ఉన్నట్టున్నాయి, అవి కూడా మనం చూపిస్తాను. అవి కూడా అవి అన్న. ఇక్కడ వచ్చేసి మనకి పల్ల పిల్ల అని చాలామంది అడుగుతారు. పల్ల అంటారు, నెల్లూరు పల్ల అంటాం కదా, ఆ పల్ల పిల్లలు అనేది ఈ కట్టలో ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఆ లాస్ట్లో ఉండే పిల్లే బ్రదర్, ఇక్కడ ఆ లాస్ట్లో కనిపించే పిల్లే మనకి పల్ల పిల్ల. ఇదిగో ఈ పిల్ల కూడా మనకి, ఇది కూడా పల్ల పిల్ల, నెల్లూరు పల్ల పిల్ల అంటారు కదా. ఈ తెల్ల పిల్లలనే మన నెల్లూరు పల్ల పిల్ల అంటారు. నెల్లూరు బ్రౌన్ అంటే ఈ టైపు ఎర్ర పిల్ల అనేది నెల్లూరు బ్రౌన్ వస్తుంది. నెల్లూరు పల్ల అంటే అది వస్తుంది. నెల్లూరు జుడుపి అంటే ఇలా మనకి వెనకాల అనేది నల్ల జుడుపు అనేది వస్తుంది నెల్లూరు జుడుపికి. ఈ మొత్తం అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంతనే నేను చెప్తాను.
ఈ మొత్తం టోటల్ మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఈ 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఆ లాస్ట్లో వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ చిన్న పిల్లలు అనేది 2 మంత్స్ పిల్లలు వస్తాయి. 10 కిలోలు లోపల వస్తాయి బ్రదర్. 8-9 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మధ్యలో పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి పెద్ద పిల్లలు అనేది ఇవి మనకి 3 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎక్కిందా ఛార్జింగ్?
ఫోన్ వచ్చింది చూడు, ఎత్తలే.
మాట్లాడ ఎత్తమైందా? ఇవి ఆ మధ్యలో పిల్లలు వచ్చేసి మనకి 13 కిలోలు 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద 10-11 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మనకి 10 కిలోల లోపల అనేది పిల్ల ఉంది, 10 కిలోల పైన ఉండే పిల్ల ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళని అడగదాం. నువ్వు చెప్తావా ఆయన చెప్తారా? ఆయననా? ఓకే. ఆ రెండు బ్యాచ్లు మన అవి కూడా మీయే కదా బాబాయ్?
అవి కూడా మా అవి కూడా
ఆ పిల్లలు కూడా మీయే కదా? అవి ఆల్రెడీ అడిగాం మనం. అవి ఎంత చెప్పారు మీరు?
అవి 12,500.
12,500 చెప్పారు. ఈ బ్యాచ్ వచ్చి మొత్తం ఎన్ని పిల్లలు బాబాయ్?
ఈ బ్యాచ్ వచ్చి 28 పిల్లలు.
28 పిల్లలు. ఇవి జత ఇవేం చెప్తున్నావు జత?
ఇవి 13,200.
13,200 చెప్తున్నాం. వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు.
అంతే.
Okay okay. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ బ్యాచ్, ఇక్కడ వచ్చే ఈ బ్యాచ్ రెండు వచ్చేసి మన బాబాయ్ వాళ్ళవి. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ వచ్చేసి మొత్తం ఎన్ని ఇవి?
28.
28. ఇవి వచ్చేసి మనకి 28 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,200 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇంకా మళ్ళీ గొర్రెల వీడియో మనకి 4 నెలలు 5 నెలల పిల్లల వీడియో తీసుకోవాలి, టైం లేదు. ఈ వీక్లో అయితే పిల్లలు పెద్దగా ఈ 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు. ఓకే బ్రదర్, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఆ వీడియో తీసుకోవాలి. గొర్రెల వీడియో మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో నీట్గా మీకు కొనుగోలు జరిగిన వీడియోస్ అనేది కూడా తీస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.